హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చికెన్ గ్రేవీ నిల్వ పచ్చడి చూపిస్తానండి. ఇప్పుడు చాలా చికెన్ పచ్చళ్ళు మనం చూసాం కదండి, అందులో ఆయిల్ ఆయిల్గాను ముక్కలే ఉంటాయి, మనకి అసలు గ్రేవీ ఉండదు. కానీ ఇదిగో చూడండి, మనకి ఎంత గ్రేవీ ఉందో, ముక్కలకి తగ్గ గ్రేవీ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి చికెన్ గ్రేవీ నిల్వ పచ్చడి. సూపర్ ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి ఈ చికెన్ పచ్చడి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం ఈ చికెన్ పచ్చడిని చికెన్ను ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి. ఇలా ముక్కలన్నిటికీ బాగా కలిసేలా కలిపి స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఈ చికెన్ పీసెస్ని కళాయిలో వేసి వాటర్ అంతా, చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి వాటర్ వచ్చినాయి. ఈ వాటర్ అంతా పోవాలి, ఇలాగ డ్రైగా అవ్వాలి. ఇప్పుడు మనం వీటిని ఓ పక్కన పెట్టుకొని ఇందులోకి ధనియాలు, చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు, ఆవాలు, మెంతులు, ఆల్ బిర్యానీ సామాన్ ఏ ఉంటే అవి అన్నీ హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకొని, ధనియాలు ఒక స్పూన్ వేసుకొని వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి రెండు టీ గ్లాసులు వేసానండి నేను ఆయిల్. ఆయిల్ మనకి సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో మనం కుక్ చేసిన చికెన్ ముక్కలు వేసి మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మనకి ఆ బెలూన్స్ అన్నీ పోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా మంచి కలర్ రావాలి. ఇలా ఉన్నప్పుడు మనం తీసి ప్లేట్లో పెట్టుకుంటే అవి ఆరేలోపు ఇంకా మనకి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్కి ఇంకా ఫ్రై అవుతాయి, ఇలా మంచి కలర్ వస్తాయి. ఇప్పుడు మనం అదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకొని ఇందులో మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్ వేసి స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు కారం, మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా ఇవన్నీ వేసి బాగా కలిపి చల్లార్చుకోవాలి. మనం స్టవ్ మీద ఉన్నప్పుడు కారం వేస్తే కారం మాడిపోద్ది, మనకంత టేస్ట్ అనిపించదు. అందువల్ల మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఉప్పు, కారం, మసాలా పొడి వేసి బాగా కలిపి ఒక రెండు మూడు గంటలు చల్లారు చల్లార్చుకోవాలి. అప్పుడు ఆరిన తర్వాత అందులోకి మనం నిమ్మరసం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం కలిసింది కదా. ఒక రెండు గంటల సేపు చల్లారిన తర్వాత ఇదిగోండి, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేసుకోవాలి. వేసి బాగా కలిపి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. చూడండి, మనకి గ్రేవీ ఎంత బాగుందో. మనం కొంచెం వేసుకున్నా కూడా అన్నంలోకి, ఎక్కువ అన్నంలోకి బాగా కలుస్తుంది. చూడండి, మంచి కలరు. ఇది మరుసటి రోజు అండి. మీకు ఆయిల్ ఇంకా కావాలంటే కొంచెం ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవచ్చు. కానీ అన్నంలోకి ఇలాగుంటే కలిసిపోతుందని, ఆయిల్ ఎక్కువ ఉన్నా కూడా మనకి చప్పగా ఉంటుంది పచ్చడి. అందుకని నేను ఇంకా ఆయిల్ వేయలేదు. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ గ్రేవీ నిల్వ పచ్చడి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. చూడండి మనకి గ్రేవీ ఎంత ఉందో. Thanks for watching.